హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను టమాటో రసం ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చాలా చిక్కగా టేస్టీగా వస్తుంది టమాటో చారు అనేది. ఒకసారి నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. చాలా చిక్కగా రుచిగా ఉంటుందండి, ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం టమాటో ముక్కల్ని ఇలా కట్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసేసుకొని అందులో కొద్దిగా రుచికి పులుపుకు తగినట్టుగా చింతపండు యాడ్ చేసుకొని చక్కగా ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది రెసిపీ అనేది. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను నేను, ఇది చాలా టేస్టీగా వస్తుంది. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. తర్వాత ఆవాలు జీలకర్ర వేసి వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా దంచి వేసుకోవాలి. టమాటో రసంలో అయినా సాంబార్లో అయినా వెల్లుల్లి వేసుకుంటే పోపులో అల్లం వెల్లుల్లి బదులు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టొమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ అనేది యాడ్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో కలుపు అంతా కలిసేలాగా పోపులో అంతా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఉప్పు కారం రుచికి సరిపడా ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. టమాటోలు పచ్చివే మనం గ్రైండ్ చేసాం కదా, ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి దగ్గర పడిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా అవన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. చారు చూడండి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. నేను చాలా వీడియోస్లో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. పులుసు కానీ రసం కానీ సాంబార్ కానీ పులుసు కర్రీస్ కానీ ఎప్పుడైనా జీలకర్ర మెంతుల పొడి అనేది మరుగుతున్నప్పుడు వేస్తే ఆ స్మెల్ ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి రసం, ఈ టమాటో రసం అనేది టమాటో రసం కానీ సాంబార్ కానీ ఇలా బాగా కిందికి మీదికి బాగా బొర్లుతున్నట్టుగా చూడండి అంతలా మరిగించుకోవాలి. బాగా మరిగితే చారు అనేది మంచిగా టేస్ట్ వస్తుంది మనకి. అలా మరిగిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. టమాటో చారు చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.